Friends, welcome to our channel. అమ్మా, వదినకు నువ్వు మాట్లాడే అవకాశమే ఇవ్వటం లేదు. అసలు వదిన ఏం చెప్తుందో వినాలని అస్సలు అనుకోవటం లేదు కదా. వదిన ఏం చెప్పాలనుకుంటుందో అది ఇప్పుడు నేనే చెప్తున్నాను విను. అసలు నాకు ఈ పెళ్ళే ఇష్టం లేదు. ఈ పెళ్ళే కాదు, నాకు ఎవరు ఏ సంబంధం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను వదిన వాళ్ళ తమ్ముడు భరత్ను ఇష్టపడుతున్నాను, లేదు ప్రేమిస్తున్నాను. నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఒక్కసారిగా ప్రణతి అందరిలోనూ కూడా చెప్పటంతో ప్రతి ఒక్కరూ షాక్కి గురి అవుతారు. ఇక వెంటనే ఏం మాట్లాడుతున్నావే, నేను చూసిన సంబంధం కాకోకుండా ఎవరో ఒక అనామకుణ్ణి ఇష్టపడుతున్నాను అంటావా అని ఒక్కసారిగా ప్రణతి చంప పగల కొడుతుంది పార్వతి కదా. ఇక వెంటనే పక్కనున్న అవని వీళ్ళందరూ కూడా ప్రణతి దగ్గరికి వచ్చి ఇక ప్రణతిని లేచి నుంచోపెడతారు. అసలు నువ్వేమనుకుంటున్నావు? వయసుకొచ్చిన ఆడపిల్ల అనుకుంటున్నావా, లేకపోతే ఇంకా చిన్నపిల్ల అనుకుంటున్నావా? కూతురు మీద చేయి చేసుకుంటున్నావు ఇంత పెద్ద ఫంక్షన్లో అని రాజేంద్ర ప్రసాద్ నిలదీయంగానే ఇక నా కూతురు తప్పటడుగులు వేస్తుంది, తప్పుడు మార్గంలో వెళ్తుంది, అందుకోసమే చంప పగల కొట్టి తప్పు అని చెప్పాను అని అనగానే, ఓహో తప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఛీ, కన్న తల్లిగా కూతురు గురించి, కూతురు భవిష్యత్తు గురించి సంబంధం చూడటం కరెక్టే, కానీ నీకు ఒక భర్త ఉన్నాడు, నీ కొడుకులు ఉన్నారు, నీ కూతురు చేసుకునేది పెళ్ళి, నీ కూతురుకు అసలు ఇష్టమో లేదో ఇవన్నీ తెలుసుకున్నావా అని చెప్పి అవనికి మాట్లాడే హక్కే లేదు, ఈ విషయంలో జోక్యం చేసుకోకూడదు అని చెప్తున్నావే, అలాంటప్పుడు నీ కూతురు నీ దగ్గర పెరుగుతుందా, నీ దగ్గర ఉంటుందా? అవని దగ్గర ఉంటుంది. అలాంటి అవని దగ్గర ఉన్నప్పుడు నీకు మాట్లాడే హక్కు ఎక్కడి నుంచి వస్తుంది అని పార్వతి చంప పగల కొడతాడు రాజేంద్ర ప్రసాద్. పార్వతి ఒంటి మీద చేయి పడేసరికి ప్రతి ఒక్కరూ అయితే ఆశ్చర్యపోతూ ఉంటారు కదా. ఇక వెంటనే పార్వతి, ఎన్నడూ లేనిది ఈ షష్ఠి పూర్తి ఈ షష్ఠి పూర్తి రోజు భర్త భార్యకు చాలా విలువైన బహుమానాలు ఇస్తారు అని విన్నాను, కానీ ఇంతకాలమైన తర్వాత నా భర్త నాకు ఇంత గొప్ప బహుమతి ఇస్తాడని నేను కలలో కూడా కనలేదు అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. అవును, ఎందుకంటే ఈ వయసులో నువ్వు ఏం చేయాలి? కుటుంబాన్ని కలపాలి అని చూడాలి. నీ కళ్ళ ముందు నీ కొడుకులు నీ కూతుళ్ళు అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకోవాలి. కానీ ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? అసలు ఈ ఫంక్షన్కి అవని మీద ప్రేమ ఉన్నట్టు, నా మీద నీకు అభిమానం ఉన్నట్టుగా అంతా మర్చిపోయానండి, మన షష్ఠి పూర్తి కార్యక్రమానికి రండి అని చెప్పావు. ఒకప్పుడు నీ దగ్గర ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు కనిపించేవి. కానీ ఇప్పుడు నీ దగ్గర ఏం కనిపిస్తున్నాయో తెలుసా? కుట్రలు, మోసాలు, కుతంత్రాలే.
వీటి ద్వారానే అసలు నువ్వు ప్రణతి పెళ్లి గురించి మాట్లాడడం కోసమే ఈ షష్ఠి పూర్తి కార్యక్రమం చేపట్టావని మొత్తం అడ్డగోలుగా బయటపడిపోయింది. ఇంకేం మాట్లాడతావు నువ్వు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ భార్యని చూడుకోకుండా ఇంతకాలం భార్య ఏ రకంగా ప్రవర్తిస్తుంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ కూడా చెప్పటంతో ఇక వెంటనే అత్తయ్య మీరు కోప్పడద్దు, అయినా మావయ్య గారికి ఎన్నడూ లేనిది ఇలా తీసుకొని ఇంత దాకా మాట్లాడుతున్నారంటే దాని వెనకాతల ఎవరున్నారో మనం తెలుసుకోలేనంత పిచ్చి వాళ్ళం కాదు కదా అత్తయ్య అని చెప్పేసి పల్లవి మరి కొంచెం ఇక కావాలి అని చెప్పేసి పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడటంతో పార్వతికి మరింత కోపం పెరిగిపోతుంది. ఇక వెంటనే స్టేజ్ దిగిపోయి, ఒరేయ్ అనామకుడా, ఏం చేసావురా నువ్వు? నా కూతుర్ని ఏ మాయ మాటలు చెప్పి, ఏ మా ఏ మోసం చేసి, ఏ మందు పెట్టి దానిని నీ వలలో వేసుకున్నావు? నీకు నా కూతురు కావాల్సి వచ్చిందిరా నా కూతురు అని చెప్పేసి భరత్ చంప పగల కొట్టాలి అనుకుంటూ ఉండగా అవని వచ్చి గట్టిగా చేతినైతే పట్టుకుంటుంది. ఇక వెంటనే పార్వతి అవని తనకే ఇక మొత్తానికి తిరగబాటుతనంతో చెయ్యి ఆపటంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మా తమ్ముడు ఒంటి మీద చెయ్యి వేయటం మీకు బాగా అలవాటైపోయినట్టుంది. అయినా వాళ్ళు ఏం తప్పు చేశారు? పెళ్ళి అనేది ఆస్తులు, అంతస్తులు, స్తోమతలు ఇవన్నీ చూసి కాదు చేయాల్సింది. ఇక మనం ఇచ్చిన ఆడపిల్ల ఆనందంగా ఉండటం మనకి కావాలి. ఆ వ్యక్తి కంటికి రెప్పలా చూసుకోవటం చూసుకోవాలి. ఈ పెళ్ళికి నేను కూడా ఒప్పుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నా తమ్ముడు భరత్లో ప్రణతిని చూసుకునే ప్రతి లక్షణాలు కనిపిస్తున్నాయి. ప్రణతిని ఎంతో బాగా అర్థం చేసుకున్నాడు. అందుకోసమే ప్రణతి భరత్ల పెళ్లి జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను మీ అందరికీ మాటిస్తున్నాను అని అంటూ ఉండగా, ఏంటే నా కూతురు విషయంలో నువ్వు జోక్యం చేసుకునేది? ఇప్పుడు చెప్తున్నాను, ఇక ఈ విషయంలో ఎవరెవరు ఎంత దూరం వెళ్ళినా ఏం చేసినా కూడా, కానీ చివరాఖరికి నా కూతురు ప్రణతికి నేను అనుకున్న సంబంధమే చేసి తీరుతాను అని అనగానే, గుర్తుపెట్టుకో పార్వతి, నువ్వు మంచి తల్లిగా పేరు పొందాలి అనుకుంటున్నా, లేకపోతే ఈ వయసులో ఒక మంచి పెద్దరికంతో ఉండాలి అనుకున్నా పిల్లల ప్రేమకు తల దించాల్సిందే. నువ్వేంటి కూతురు విషయంలో జోక్యం చేసుకునేది? నా కూతురికి నేను కంటికి రెప్పలా చూసుకొని మంచిగా ఉన్న వ్యక్తి అయిన భరత్కిచ్చే పెళ్లి చేస్తాను. నువ్వు నాకు ఛాలెంజ్ చేయటం కాదు, నేనే నీకు ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పేసి, పదమ్మ విలువలేని వాళ్ళ చేత సంస్కారహీనుల దగ్గరికి కావాలని కడుపులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి నటిస్తున్న వాళ్ళ ఫంక్షన్కి వచ్చి మోసపోయామని తెలిసిన తర్వాత ఇంకా ఎంతసేపు ఉంటాం, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక వీళ్ళందరూ కూడా పార్వతిని వదిలేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే పార్వతి లోపలికి వెళ్ళిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. చక్రధర్ గారు, ఇదేంటండి, ఏదో సంబంధం అంటే వచ్చాం, వీళ్ళల్లో వీళ్ళ కొట్టుకు చస్తున్నారని మాకు తెలియలేకపోయింది అని చెప్పేసి వచ్చిన సంబంధం వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఇక డాడ్ డాడ్ మనం ఒకటి అనుకుంటే ఇక్కడేంటి డాడ్ ఇలా జరిగింది అని అనగానే, పోనీలే అమ్మా, మనం కేవలం ఎండుగడ్డి మాత్రమే వేద్దామనుకున్నాం, కానీ వాళ్ళల్లో వాళ్ళే పెట్రోల్ పోసుకుని తగలెట్టుకునే దాకా వెళ్ళిపోయారు. ఇది కదా మనకు కావాల్సింది. మీ మావయ్య ఎప్పుడు ఒంటి మీద చెయ్యి అయినవాడు మీ అత్తయ్య చంప పగలకొట్టడంతో నేనే ఆశ్చర్యపోయాను. ఇక మనం ఏం చెయ్యక్కల్లా, వాళ్ళల్లో వాళ్ళే ఎన్నెన్నో ప్లాన్లు వేసుకుంటారు, చూస్తా ఉండు అని అనగానే, అవును డాడ్, నాకైతే పిచ్చ పిచ్చ సంతోషంగా ఉంది. అక్కడ అత్తయ్య ఒంటరిగా ఉన్నారు, ఓదార్చినట్టు చెయ్యాలి కదా, వస్తాను డాడ్ అని అనగానే, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పేసేసి చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. ఇక వీళ్ళు ఇంటికి వచ్చేస్తారు. అక్షయ్ కూడా, అమ్మా మనసులో ఇవన్నీ పెట్టుకొని బాధపడద్దమ్మా, నువ్వేమీ ఇదవ్వద్దు, ప్రణతి పెళ్ళి మంచి వ్యక్తితో మనమే చేస్తాం, నువ్వు అనుకున్నదే నిజమవుతుందమ్మా అని చెప్పి అక్షయ్ కూడా అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తాడు. తీరా అక్షయ్ ఇంటి దాకా వచ్చిన తర్వాత, ఇంతకాలం అవని వాళ్ళ ఇంట్లో ఉంటాడు కదా, కానీ ఇక నుంచి నేను ఒక్కడనే ఉండాలి, అవని దగ్గరికి వెళ్తే నేను ఇంకా లోకువైపోతాను, కాబట్టి వచ్చినా రాకపోయినా నా వంట నేనే చేసుకోవాలి, నా పనులు నేనే చేసుకొని తీరుతాను, ఇప్పుడు నాకు ఆరోగ్యం పర్వాలేదు కదా అని చెప్పి అక్షయ్ అయితే తిన్నగా అవని ఇంటికి వెళ్లకుండా ఎదురున్న ఇంటికే వెళ్ళి ఇక మళ్ళీ డోర్ ఓపెన్ చేసి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసి తీరాల్సిందే అని చెప్పి లోపలికైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా, అత్తయ్య అసలు ఆ భరత్తో మీ అమ్మాయి పెళ్ళవుతుందనుకోవటం మీ పిచ్చితనమే. మా డాడ్ నాకు ఇప్పుడే ఒక విషయం చెప్పారు. అసలు భరత్ ఆ ఇంట్లో ఉండి ప్రణతిని బుట్టలో వేసుకున్నాడు కదా, అసలు ఆ ఇంట్లోనే ఉండడు అత్తయ్య అని అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా పల్లవి, అవని వాళ్ళ తమ్ముడు ఆ ఇంట్లో ఉండకపోతే ఇంకే ఇంట్లో ఉంటాడు అని అనగానే, ఏ ఇంట్లోనూ ఉండడత్తయ్యా, జైల్లో చిప్పకూడు తింటూ ఉంటాడు అని అనటంతో పార్వతి, ఏం మాట్లాడుతున్నావమ్మా పల్లవి నువ్వు అని అనగానే, వాడికి ఎంత ధైర్యం అత్తయ్య, లేకపోతే మన ప్రణతిని బుట్టలో వేసుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటాడా? అందుకోసమే మా డాడ్తో మాట్లాడాను, ఏదో రకంగా కేసు బుక్ చేసి జీవితంలో బయటకు రాకోకుండా లోపలికి పంపించేస్తాను, మన ప్రణతి జీవితాన్ని కాపాడుతాను అని మా డాడ్ కూడా చెప్పారత్తయ్య అని అనగానే, ఆ పనేదో త్వరగా చెయ్యాలి, మీరన్నదే నిజం, వాడి మీద తప్పుడు కేసులు పెట్టైనా సరే వాడిని జైలుకు పంపించి తీరాల్సిందే అని చెప్పేసి పార్వతి కూడా అనుకుంటూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ భరత్తోని ప్రణతితోని ఎవరూ కూడా ఎక్కువ దీని గురించి ఆలోచించొద్దు, ఎప్పుడు ఏది జరగాలంటే అది జరుగుతుంది, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి, మావయ్య గారు మీరు అలా చేయడం చాలా తప్పు మావయ్య గారు, మీకు చెప్పే అంత దాన్ని కాదు, కానీ మీరు అలా ప్రవర్తిస్తారని అస్సలు అనుకోలేదు అని అనగానే, నా కోపం అలాంటిదమ్మా, నేను చేసింది తప్పే అవ్వుండొచ్చు, కానీ మన ఇంటికి వచ్చినప్పుడు తెలీదా మీ అత్తయ్యకి ప్రణతికి పెళ్లి సంబంధం చూస్తున్నానని చెప్పేసేసి మీ అత్తయ్య నన్ను మోసం చేసింది, నన్ను నమ్మించి వెన్నుపోటు పొడిచింది, అందుకోసమే నా కోపానికి తగ్గినట్టు సమాధానం చెప్పాను నేను కూడా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో ఇలా ఉంట ఉండటం కరెక్ట్ కాదు, నేను ఏదో ఒకటి తేల్చాల్సిందే అని చెప్పేసేసి ఇంటర్వ్యూలకు వెళ్ళి స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోవాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. ఇలా అనుకుంటూ ఉండటంతో మొత్తానికి ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్తే అవని వాళ్ళతో డిస్కషన్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి బయట ఎక్కడైనా కాసేపు రెస్ట్ తీసుకొని అప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇక పార్కులో ప్రశాంతంగా ఉంటుందని పార్కుకు వెళ్తాడు అక్షయ్ అయితే. తీరా పార్కుకు వెళ్ళిన తర్వాత అదే సమయంలో అక్కడ చక్రధర్ వాళ్ళు కనిపిస్తారు. చక్రధర్ మావయ్య ఏంటి ఎవరో మనుషుల్ని పట్టుకొని ఇటే వస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఇక వెళ్ళి కలుద్దామని అనుకునేసరికి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. వెళ్ళేసరికి వాళ్ళ మాటలు విని షాక్ అయిపోతాడు. చూడండి, నేను చెప్పిన అడ్రస్లో అక్షయ్ వాళ్ళ తమ్ముడు భరత్ అనేవాడు ఉంటాడు. వాడి దగ్గర వాడికి తెలియకోకుండానే ఇక మీరేం చేస్తారో నాకు తెలియదు, వాడి బైక్లోనూ వాడి పాకెట్స్లోనూ కూడా ఆ పౌడర్ని పెట్టేసేయండి, వాడు అవి సరఫరా చేస్తున్నాడు అని చెప్పేసేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. పోలీసులు వాడిని తీసుకొని వెళ్ళి జైల్లో లాకప్లో వేస్తారు, జీవితంలో బయటకు రాడు అని చెప్పేసేసి చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. అలాగే సార్, మీరు చెప్పినట్టే చేస్తాం సార్ అని చెప్పి రౌడీలైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. అక్షయ్ ఇదంతా విని అసలు చెయ్యని తప్పుకి శిక్ష వేసి జైలుకు పంపటం ఏంటి, అయినా చక్రధర్ మావయ్యకి భరత్ మీద ఎందుకని అంత కోపం, ఏ తప్పు చేయని వాడి మీద ఇంత ఇదిగా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పేసి ఎవరిదైనా సరే తప్పు ఒప్పులని ఉంటాయి, ఇదంతా కూడా ఇంత ప్లాన్ చేసి చేయవలసిన అవసరం చక్రధర్ మావయ్యకి ఏముంటుంది అని అక్షయ్ ఆలోచిస్తూనే ఉంటాడు. అలా ఆలోచించిన అక్షయ్కి అవని అంటూ ఉంటుంది కదా, మన కంపెనీని కొలాప్స్ చేసింది చక్రధర్ మావయ్యే పల్లవినే అండి, మీరు తెలుసుకోలేకపోతున్నారు అని అంటూ ఉంటే చక్రధర్ మావయ్య అలాంటి వాడు కాదు అన్న అక్షయ్కే ఇప్పుడు బిజినెస్లో కూడా మాకు ఏదైనా చేతివాటం చూపించాడా అని అనుమానం కలుగుతుంది అక్షయ్కి. ఇక ఆ పార్క్ దగ్గర నుంచి వెళ్ళిపోయి అలా వెళ్తూ ఉండగా డీలర్స్ అయితే కనిపిస్తారు. ఇక వెంటనే అక్షయ్ అక్కడ ఆపి డీలర్స్ తోటి, చూడండి, నాకు ఈరోజు బిజినెస్లన్నీ పోవచ్చు, రేపు అన్న రోజు మళ్ళీ నేను నెంబర్ వన్గా ఎదగొచ్చు, ఆ రోజు మళ్ళీ మీరు నా దగ్గరికి రావచ్చు. మీరు నాతో ఎందుకు సంతకం పెట్టించుకున్నారో, మీ వెనకాతల ఎవరున్నారో నాకంతా తెలిసిపోయింది. వాళ్ళు మీలు అందరూ కూడా కలిసి జైల్లో చిప్పకూడు తినడమే మిగిలింది అని అక్షయ్ అనగానే, సార్ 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 మీకు అంతా తెలిసిపోయిందని మీరే చెప్తున్నారు కదా సార్, కానీ ఇదంతా చేసింది మేము కాదు సార్, మాకు ఐడియా ఇచ్చిందే మీ మేనమామ చక్రధర్ గారండి. మీ మేనమామ దగ్గరికి వచ్చి మేము ఐడియా ఇచ్చి ఇలా చేద్దామంటే మాది తప్పు, కానీ మీ మేనమామే మా దగ్గరికి వచ్చి అక్షయ్ కంపెనీని పతనం చేయాలని ఐడియా ఇచ్చి షేర్ ఇస్తానని చెప్పిందే ఇక అతను, అతనితో మేమే ఫైట్ చేయాలి అనుకుంటున్నాం. మీ కంపెనీ కొలాప్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇస్తానని చెప్పి ట్వంటీ పర్సెంట్ ఇవ్వటానికి కూడా ఆలోచిస్తున్నాడు. ఫైల్ దాచిపెట్టాను, ఫైల్ బయటకు వస్తే ప్రాబ్లం అవుతుంది అని అంటున్నాడు అని చెప్పేసేసి వాళ్ళు ఒక చీకట్లో రాయి అక్షయ్ ఇసరటంతో నిజాలన్నీ కూడా చెప్పటంతో అప్పుడు అక్షయ్కి పూర్తి నిజాలు తెలుస్తాయి. ఇక అవని వాళ్ళ తమ్ముడిని జైలుకు పంపించడం ఒక విషయంలోనే కాదు, చక్రధర్ మావయ్య పెద్ద కుట్ర చేసి కంపెనీని కూడా కొలాప్స్ చేసింది చక్రధర్ మావయ్యే. ఇంత రోడ్డున పడేటట్టు చేసి ఇంత మళ్ళీ నటిస్తూ వెన్నుపోటు పొడిచి ఇప్పుడేమో బాగున్నారా అని చెప్పి ఎంత ప్రేమగా పలకరిస్తున్నాడు. ఇక నోట్తో చక్కగా తేనె మాటలు తేనె పలుకులు మాట్లాడుతూ కడుపులో కత్తులు పెట్టుకుని తిరుగుతున్నాడా అని చెప్పేసేసి ఒక్కసారిగా అయితే అక్షయ్కి నిజం తెలిసిపోతుంది. ఇక వెంటనే చక్రధర్ మావయ్య పల్లవి చేస్తున్న కుట్రాని తెలుసుకున్న తర్వాత ఇంతకాలం ఇంట్లో ఎదురింట్లో ఉండి అవని వాళ్ళతో మాట్లాడుకోకుండా ఉండటం, డోర్లు వేసుకొని ఉండటం ఇవన్నీ చేస్తూ ఉన్న అక్షయ్కి డోర్లు ఓపెన్ చేస్తాడు. ఏవండి, మీరు ఈ ఇంట్లోనే ఉండండి, కానీ భోజనం టిఫిన్ అన్నీ నేనే తెచ్చిస్తానండి అని చెప్పేసి అవని అనటంతో సరే అని అక్షయ్ అంటాడు. ఇక భోజనం తీసుకొని వచ్చాను, ముందు కాళ్ళు చేతులు కడుక్కొని రండి అని భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ్ అవనిని ఇంటి నుంచి గెంటేయటం, అర్ధరాత్రి వేళలో అవని వెళ్ళిపోవటం, అప్పటి నుంచి అవని పడ్డ కష్టాలు గుర్తు తెచ్చుకోవటం, అవనిని అర్థం చేసుకోకుండా మాట్లాడటం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. గుర్తు తెచ్చుకొని భార్య మీద ప్రేమను పెంచుకుంటాడు. భార్యను ఇంకాస్త గౌరవిస్తూ ఇక నువ్వు కూడా కలిపి తినేసేయ్, ఇదంతా నేను తినలేను కదా అని చెప్పి అక్షయ్తో కలిసి భోజనం చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక నెక్స్ట్ ఏం చేయాలి కంపెనీ గురించి, ఆ ఫైల్ రాబట్టాలి అంటే ఫైలు డీలర్స్ దగ్గర లేదు, చక్రధర్ మావయ్య దగ్గరే ఉంది అన్న విషయం తెలుసుకున్న అక్షయ్ అవని నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే చెప్పండి అని అంటూ ఉండటంతో నీ అనుమానమే నిజమైంది. చక్రధర్ మావయ్య కొలాప్స్ చేయాలి అనుకున్నాడు. ఇక మన భరత్ లైఫ్ని కూడా స్పాయిల్ చేయాలి అనుకున్నాడు. కానీ అంత అవకాశం ఇవ్వలేదు మనం అని చెప్పేసి ఇక ఈ విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ ఇక వీళ్ళు కలిసిపోతూ రేపు మార్నింగ్ మనం అక్కడికి వెళ్ళాలి, ఫైల్ని రాబట్టుకోవాలి అంటే మనం పెద్ద ప్లానే చేయాలి, ఇక మన కంపెనీ పోయిన తిరిగి తిరిగి సంపాదించాలి పోయిన షేర్లన్నీ కూడా అని వీళ్ళిద్దరూ మనసు విప్పి పరిపూర్ణమైన భార్యాభర్తలుగా కష్టసుఖాల్లో పాలు పంచుకొని మాట్లాడుకుంటూ ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటూ ఉన్న సమయంలో అక్కడ పార్వతి ఒంటరిగా ఉంటుంది. ఏంటత్తయ్య ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని పల్లవి అడగంగానే, ఏమీ లేదమ్మా, ఆ అవని ఇంకాస్త రెచ్చిపోయి వాళ్ళ తమ్ముడికే గనక ప్రణతిని ఇచ్చి పెళ్లి చేయటానికి ప్రయత్నం చేసింది అనుకో, నేను కూడా ఒక డెసిషన్కి వచ్చాను. వాళ్ళ మెడలో మూడు ముళ్ళు వేయంగానే వాడి అక్కకు విడాకులు వచ్చేస్తాయి అని చెప్పేసి అక్షయ్కి ఒక మాట చెప్పి ఉంచాలి. ఇక భరత్ గనక ప్రణతి మెడలో మూడు ముళ్ళు వేస్తే అవని మెడలో మాంగళ్యం ఉండదు అని వార్నింగ్ ఇవ్వాలి. లాయర్ని కలిపి అవనికి మంచి నోటీసులు పంపించాలి అని చెప్పేసి అనగానే, సూపర్ అత్తయ్య, టిట్ ఫర్ టాట్ అంటే ఇదే, దెబ్బకు అక్క జీవితం నాశనం అయిపోతుందేమోనని మన ప్రణతి జీవితాన్ని నాశనం చేయకుండా ఉంటాడు ఆ భరత్ గాడు. అయినా మా డాడీ వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది, వాడు జైల్లో చిప్పకుడు తింటాడు అని చెప్పేసి ఇక వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్కేమో చక్రధర్ గురించి నిజం తెలిసిపోయి ఫైల్ సంపాదించాలి అంటే ఏం చేయాలి అని దీనిలో ఆలోచిస్తూ ఉంటారా. అక్షయ్కి అవనికి డైవర్స్ కోసం రా పార్వతి లాయర్ దగ్గరికి వెళ్తుంది. తీరా లాయర్ దగ్గరికి వెళ్ళిన అక్ష మన పార్వతీకి అక్షయ్కి అవనికి డైవర్స్ కనుక వచ్చేస్తే మీ ఫ్యామిలీలో చాలా పెద్ద తప్పు జరిగినట్టే, ఒక మంచి అమ్మాయిని కోల్పోయినట్టే అని చెప్పి లాయర్ గారు చెప్తారు. అదేంటి లాయర్ గారు, మీకు తెలిసిందే కదా, ఆస్తి మొత్తం తన భర్త పేరు మీద రాయించుకోవాలనుకుంది ఆ అమ్మాయి, మీరు మీకు కూడా తెలుసు కదా, ఆ నోటీసులను మీ చేతే రెడీ చేయించింది కదా అని అనగానే, అసలు ఆ రోజు నోటీసులు రెడీ చేయించింది అవని కాదమ్మా, పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ గారు. వాళ్ళు నా పీక మీద కత్తి పెట్టి నన్ను మోసం చేసి వాళ్ళకు తగ్గట్టుగా నోటీసులు రాయించుకున్నారు అని చెప్పేసేసి ఇక పార్వతితో అవని యొక్క మంచితనం, అవని తన భర్తకు ఆస్తి వద్దు అని మిగతా పిల్లల మీద రాయమని చెప్తే పల్లవి తన తండ్రి పీక మీద కత్తి పెట్టి వాళ్ళకు నచ్చినట్టు నోటీసులు రాయించుకొని ఆ నోటీసులని అడ్డు పెట్టుకొని ఇంట్లో ఒక కథ అల్లింది పల్లవి అని నిజాలన్నీ కూడా లాయర్ గారు పార్వతితో చెప్పటం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? పల్లవి వాళ్ళ నాన్న నిజస్వరూపాలు వాళ్ళ కుట్రలు బయటపడిన తర్వాత ఇప్పుడు కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.